హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం, మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, వీళ్ళైతే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు.
అయిపోయిందా?
ఇక్కడ చూడండి, మా పిన్ని గాజులు అవి సెట్ చేసుకుంటున్నారు.
చేస్తున్నాం గాజులు అయితే.
ఇక్కడ మా మదర్ కూడా రెడీ అవుతున్నారు, ఇంకా వలిమకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. మా అక్క అయితే బయటికి వెళ్ళింది.
హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఇది మ్యాచింగ్ ఇదే చీరే.
రెడ్.
రెడ్ గ్రీన్ వస్తుంది, అందుకోసం రెడ్ గ్రీన్. నువ్వు రెడ్డేనా?
నేను కూడా రెడ్ రెడ్ కొంచెం.
సో మా అక్క అయితే బయటికి వెళ్ళింది, ఏదో తెచ్చుకునేది ఉందంట. సో అక్క వచ్చేలోపు వీళ్ళైతే రెడీ అయిపోతే అందరం రెడీ అయ్యి వెళ్ళిపోతాము.
మంచిగా మా చెల్లి అయితే మంచిగా రెడీ అవ్వాలని అయితే తొందర తొందరగా రెడీ అవుతుంది.
ఇప్పుడు టైం అయితే ఉంది కదా అని మంచిగా రెడీ అవుతున్నారు. మొన్న హడావుడే అయింది మొత్తము.
అసలు ఏం రెడీ కాలేదు ఆ రోజు.
ఇప్పుడైతే మంచి టైం ఉందని చిన్నగా రెడీ అవుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకెట్లా రెడీ అవుతారు, ఏం రెడీ అవుతారో చూద్దాం మనమైతే. ఏమైంది ఇంకా రెడీ కాలే, ఉట్టి చీరలు కట్టుకుని తిరుగుతున్నారు.
కదా మంచిగా రెడీ అవుతున్నాం.
రెడీ అయిపోయినాం ఇప్పుడు కొంచెం
మీ అక్క బావ వచ్చారు.
తొమ్మిది అవుతుంది టైము.
వెళ్దాం ఇక రెడీ.
ఏడు గంటలకు స్నానం చేసింది.
ఈమె చీర చూడండి ఫ్రెండ్స్,
ఈమెకి చూడండి ఇట్లా కట్టడం ఇష్టం అంటారు చూడండి.
ఈమె చూడండి పట్టు చీర.
నేనైనా పట్టు చీర వేసిన
తొందర తొందర రెడీ అయితే పోదాం, తొమ్మిది అవుతుంది టైము.
హాఫ్ అన్ అవర్ అయితే అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ అయితే ఇక మీ అక్క మీ బావ
వాళ్ళది కూడా అయిపోయింది, రెడీ అవుతున్నారు. మీరు ఉట్టి అటు ఇటు తిరుగుతారేంది రెడీ కాక?
జడలు వేసుకోవాలి చిన్నగా. నాన్న ఇద్దరు రెడీ అయితే వెళ్దాం.
వాళ్ళు ఏముంది, బట్ట ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తారు.
అయిపోయింది ఇక.
అయిపోయింది. జడ వేసుకుంటాం ఇప్పుడు.
జడలు వేసుకుంటే సరే సరే, ఓకే బాయ్.
కానీ అన్ని ఇంకా
ఇప్పుడు బాయ్.
అయిపోయిందా? అయిపోయినా మేకప్లు? ఎంత కేజీలు కేజీలా ఎంత పూసిండ్రు?
ఏమి ఏం లేదు, మేమేం పూస్తాం పౌడర్ కాటు కూడా పెట్టలేదు.
ఇద్దరు మస్తు అవుపిస్తున్నారా?
మంచుకున్నామా? మీరే చెప్పాలి ఇక ఎట్లున్నాం అనేది.
చూడండి మా పిన్ని, మా పిన్ని లుక్, reception లుక్.
ఉంది చీర,
ఇక్కడ మా అమ్మ.
పట్టు చీర.
సో ఇద్దరం అందరం అయితే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో ఇంకా మనకి
ఎలా ఉన్నామో మాకైతే కామెంట్ చేయండి ఇద్దరితో.
హైదరాబాద్లో ఫంక్షన్స్ అంటే మనకు reception అంటే ఇంకా లేటుగా అయిద్ది.
మేము కొంచెం తొందరగానే వెళ్తున్నాం.
సో మా పెద్దమ్మ అయితే ఇప్పుడే ఏం చేశారు, పదింటికి వెళ్దామంటే ఇంకా వీళ్ళు నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడైతే బయలుదేరుతాం. నెక్స్ట్ మనం ఫంక్షన్ హాల్ పోయిన తర్వాత కలుద్దాం. అందరం అయితే రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాము. సో చూడండి, అందరం అయితే వెళ్ళిపోతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయినాము. ఫంక్షన్ హాల్ అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇక్కడైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, చూడండి. సో ఇగో మా పిన్ని వాళ్ళు మా అక్క వాళ్ళు అయితే వెళ్తున్నారు. సో మాకైతే రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. సో ఇక్కడైతే మేమైతే వచ్చేసినాం ఫ్రెండ్స్, చూడండి. మరి పెళ్లి కొడుకు వచ్చిండో రాలేదో తెలియదు. స్టేజ్ మీద అయితే ఎవ్వరు లేరు. స్టేజ్ చూడండి ఎంత మంచిగా ఉందో. సో మా పెద్ద ఆయన అయితే స్టార్ట్ చేసేసిండు. ఇంకా అటు ఇటు ఉరుకుతాడు, ఇంకా ఏమేం చేస్తాడు. ఇంకా నాగశౌర్య చూడండి, ఇప్పుడు కూడా దాక్కుంటుండు. మరి నాగశౌర్య ఎందుకో ఒక్కసారి చూపించండి సార్ మీ ఫేస్. ఇగ్గో కనిపించేసింది, ఇంకేం దాచి పెడతావు చూపి చూపి చూపి. ఇక అయిపోయింది మొత్తం, బండారు బయట పడ్డది ఇక. అగ్గో నాగశౌర్య. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టేజ్ అయితే మస్తు ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఆ వైట్ ఇంకా గ్రీన్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నేనైతే చాలాసేపు అలానే చూసుకుంటూ కూర్చున్నా. అసలు అయితే మస్తు ఉంది. మీకు కూడా చూపిద్దామని చూడండి చూపిస్తున్నా. అసలు ఎంత బాగా అనిపిస్తుందో. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ట్వెల్వ్ అవుతుంది. పెళ్లి కొడుకు ఇప్పుడు వచ్చిండు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి పొద్దున్న అయిద్దో నాలుగైదు అయిద్దో తెలియదు. సో హైదరాబాద్ పెళ్ళిళ్ళు అంటే మనకి ఇట్లనే ఉంటాయి, అన్నీ లేట్ నైటే ఉంటాయి. సో మేమైతే వెళ్ళి పెళ్లి కొడుకుతో కలిసేసి హాఫ్ అన్ అవర్ అయితే ఉండి వెళ్ళిపోతాము. మొన్ననే మార్నింగ్ సిక్స్ అయింది మాకు. సో డిన్నర్ అయితే చేసేసాము. ఇక్కడైతే చూడండి మా చిన్నాన్న మా డాడీ ఇద్దరు తెల్ల చొక్కలు వేసుకొని కూర్చొని ఉన్నారు. ఈయన నాగశౌర్య. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెళ్లి కొడుకుని అయితే కలవడానికి అయితే వచ్చాము. కంగ్రాచులేషన్స్ చెప్పి కలిసి ఒక టెన్ మినిట్స్ కూర్చొని అయితే వెళ్ళిపోతాము. చూడండి ఫ్రెండ్స్, మా పెద్దనాన్న,
హాయ్ చెప్పు మా ఛానల్.
ఇక్కడ మా అమ్మ, మా అక్క, మా
ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్.
మా నాగశౌర్య, మా పెద్దమ్మ చూడండి.
హాయ్ ఫ్రెండ్స్,
చీర చీర చూడండి ఎట్లుందో మా పెద్దమ్మది.
ఎట్లుందో కామెంట్ చేయండి.
మా పెద్దనాన్న మా పెద్దమ్మ.
జోడి ఎట్లుందో చెప్పండి.
ఫ్రెండ్స్, వసీం మా మాట వింటలేడు, ఒకసారి మీరే చెప్పండి.
మా పెద్దమ్మ చీర అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూట్ ఎట్లా ఉంది మరి?
వీళ్ళు ఇందరు అందరు ఇంకా తిన్నారు, ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇంకా బయట చల్లగాలికి వచ్చిండ్రు. ఈ టైం అయితే వన్ అవుతుంది, వెళ్ళిపోతాం ఇంకా. సో చూడండి ఫ్రెండ్స్, reception అయితే అయిపోయింది. టైం అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. మన ఊర్లలో అయితే పది అయితేనే సరే ఎక్కడో ఎక్కడో అక్కడ ఉంటారు. ఇక్కడ టూ అవుతున్న జనాలు చూడండి ఎట్లా తిరుగుతున్నారో. హైదరాబాద్ లైఫ్. ఎక్కడ చూసినా పోలీసులు ఉన్నారు. జస్ట్ నేను మా తమ్ముడు ఇట్లా వాకింగ్ చేద్దామని వచ్చినాము. కొంచెం హెవీగా తిన్నాం. నాగశౌర్య చూడండి, ఇప్పటికి కూడా చెయ్యి అడ్డే పెట్టుకుంటుండు నాగశౌర్య. reception అయిపోయింది, తినేసాం, అందరినీ కలిసినాం చుట్టాలని, ఇంక వెళ్ళిపోవడమే. చాలా అంటే చాలా హెవీగా తిన్నాం. అసలు నడవడానికి కూడా చేత కావట్లే. మళ్ళీ పోయి పడుకుంటే మళ్ళీ పొద్దున్న పది గంటలకు పదకొండు గంటలకు లేచేది. చూడండి ఫ్రెండ్స్, ఫోర్ థర్టీ అవుతుంది, ఇప్పుడు వచ్చినాం. తొందరగా వెళ్ళినా అదే టైం అయింది.
ఏంటంటే అక్కడ కొద్దిగా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అది కాక మా మదర్ వాళ్ళ నాన్న కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయింది. ఆయన లో బీపీ పడిపోయిన హాస్పిటల్ అయితే ఉన్నాడు పాపము. గ్లూకోజ్ ఎక్కుతున్నాయంటే ఎట్లుందో మరి తెలియదు.
ఫోర్ థర్టీ అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినాము. అందరం అయితే అలసిపోయినాం. ఇంకా పక్కలైతే వేసుకొని పడుకుంటాం ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే ఎప్పుడు లేస్తామో తెలియదు, మార్నింగ్ కలుద్దాం.
కలుద్దాం.
పక్కలు వేసుకోపోయి ఇంకా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే వీటి పడుకునే వరకు ఫైవ్ అయింది. ఇప్పుడు వన్ అవుతుంది. అసలు లేపుతుంటే అస్సలు లేవట్లేదు. మాకైతే ఆకలి అయితే ఫుల్ అవుతుండే. సో లేవు మమ్మీ లేవు మమ్మీ అంటే ఎంత లేపినా అసలు లేస్తలేరు మా మదర్. మళ్ళీ పడుకుంటున్నారు. ఇట్లయితే కాదని మా పెద్ద ఆయనకు చెప్తే ఆయన అయితే ఆగమాగం చేసి లేపేసిండు. చూడండి ఫ్రెండ్స్, మా నాగశౌర్య పోతుండు, ఇంకా బయలుదేరిండు.
పెళ్ళి అయిపోయింది ఇక.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా కార్ అయితే వచ్చింది. సో మా పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చిండే ఫ్రెండ్స్. సో చిన్నమ్మ వాళ్ళు అయితే పోతున్నారు.
సో చూడండి ఫ్రెండ్స్, పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది. ఇంకా ఒక్కొక్కరు ప్రయాణం పడుతున్నారు, మా ప్రయాణం కూడా ఉంటుంది.
ఉంటుంది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ ఏడుస్తుంది చెల్లె పోయిందని.
సంవత్సరం తర్వాత కలిసింది కదా, బాధ అదే ఇక.
పెద్దనాన్న ఎందుకు ఏడుస్తుండ అంటుండ్రు. వీళ్ళు ఒక సంవత్సరం సంవత్సరంన్నర తర్వాత అందరు కలిసిండ్రు.
అదే బాధ.
వస్తుంది అందుకే ఏడ్చింది.
అదే అదే
ఏడుస్తుంది ఇక ఆమె.
మళ్ళీ పోయేది ఉందంటగా.
వారం రోజుల్లో మళ్ళీ
కొడుకు పెళ్లి చూపులంట వెళ్ళేది ఉందని అందరికి ఇప్పుడు చెప్పి చెప్పిపోయింది. చూద్దాం.
ఏమైంది ఇంక పిన్ని వాళ్ళు పోయినారుగా.
ఇక పోయింది పాప, ఏడ్చకుండా పోయింది. ఇక పోయింది. ఇవాళ ఉండాలని ఉండే కానీ ఇక బాబాయ్ ఇక ఉండడు కదా.
అవును, ఇంక వాళ్ళకు కూడా పని ఉందంట కదా.
ఇక పోయినా మళ్ళీ వాళ్ళకి పెళ్లి చూపులు పని ఉంది కదా, వన్ వీక్లో పెట్టుకుంటారు వాళ్ళు.
అదే
ఇక పెద్దమ్మ ఒక సంవత్సరం తర్వాత వచ్చింది మన ఇంటికి.
అవును,
ఇక మనం కూడా ఇప్పుడు పోవాలి కానీ ఇక ఏం పోతా, నాకే ఓపిక లేదు.
ఈ చలికి అసలు పోబుద్ది కావట్లేదమ్మా.
పో పోలేం ఫ్రెండ్స్ మేము కూడా అసలు నాకు వచ్చా పొద్దున్నే వెళ్ళిపోతాం ఇక.
పొద్దున్న లేచిపోవాలి ఇంకా,
నేను వెళ్ళిపోతాం.
నైట్ ఎట్లనో అట్లా పడుకొని ఇంకా
ఇవాళ కొద్దిగా రెస్ట్ తీసుకుంటే ఇంత అన్నం వండుకొని ఎంత సేపు తొందరగా పడుకుంటే రేపు పొద్దున్న లేచి కొద్దిగా వేరే పని ఉంది మాకు కూడా చూసుకొని రేపైతే ఖచ్చితంగా వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
ఇంత తిని తొందరగా పడుకుంటే ఆ పని చూసుకొని వెళ్ళిపోదాం ఇంకా.
మా వీడియోకి మాత్రం మంచిగా సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా కష్టపడి చేస్తున్నామండి వీడియోస్, అందరైతే చూసి సపోర్ట్ చేయండి.
వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం మనం. Bye friends.
Bye అండి.